నీట్ పరీక్షతో రాష్ట్ర విద్యార్థులు నష్టపోయారని, రద్దు విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన వైఖరి స్పష్టం చేయాలని బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. నీట్ పరీక్షలో అక్రమాలు జరిగాయని, పేపర్ లీకేజీ ఖచ్చితంగా జరిగిందని అన్నారు. నీట్ అక్రమాలపై సీఎం రేవంత్ రెడ్డి కేంద్రాన్ని ఎందుకు నిలదీయడం లేదని ప్రశ్నించారు. నీట్ రద్దు చేయకపోతే బీఆర్ఎస్వీ తరపున కేంద్ర ప్రభుత్వ సంస్థల కార్యాలయాలు ముట్టడిస్తామని హెచ్చరించారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని శ్రీనివాస్ యాదవ్ కోరారు.
కేంద్రం విషయంలో తూతు మంత్రంగా వ్యవహరిస్తున్నది కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అక్కడ మన సిబ్బంది ఉండరు, మన పోలీసు ఉండరు, ఎవరు ఉండరు. అలాంటి కాడ వేరే దేశాల్లో కూడా ఎట్లా సెంటర్లు నీట్ కోసం నిర్వహిస్తారు? నిర్వహించాల్సిన అవసరం ఉంది. అందులో ఏదో మతలాగా ఉన్నది కాబట్టి అవుట్ ఆఫ్ ఇండియాలో కూడా 14 సెంటర్లు ఇక్కడ వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. ఒకే సెంటర్లో 8 మందికి 720 మార్కులు వచ్చినాయి. ఎట్లా వస్తాయి? ఇవాళ గ్రేస్ మార్కులు కలపడం వల్ల చాలా మంది విద్యార్థులు నష్టపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఈ నీటిని ఎగ్జామ్ రద్దు చేయాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ డిమాండ్ ఇస్తా ఉన్నాం.